శివం శివం సర్వం. పోగొట్టుకున్నవి తిరిగి వచ్చే మహాన్వితమైన క్షేత్రం తిరుత్తణి క్షేత్రం. దక్షిణ భారతదేశంలో ఆరు ప్రసిద్ధమైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలున్నాయి. అందులో ఒకటి తిరుత్తణి క్షేత్రం. తిరుత్తణి దర్శించి పోగొట్టుకున్నవి పొందిన బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలు శ్రీ మహావిష్ణువు తిరుత్తణి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేసి తారకాసురుడి వలన పోగొట్టుకున్న శంఖము చక్రాలు తిరిగి పొందారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శిస్తే పోగొట్టుకున్నవి తిరిగి పొందుతారని ఓ విశ్వాసం. అంతేకాదండి, ఈ తిరుత్తణి క్షేత్రంలో కుమారస్వామిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున ఇక్కడ కావడి సేవ మహావైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఎవరైతే ఈ కావడి సేవలో పాల్గొంటే సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రం వచనం. అంతేకాదు, ఈ ఆలయంలో స్వయంగా స్వామివారికి ఉపయోగించే చందనం స్వయంగా దేవేంద్రుడు ఇచ్చినది. ఈ గంధాన్ని నుదుటిపై ధరించకుండా నీటిలో కలిపి సేవిస్తే అన్ని రోగాలు నశిస్తాయి. ఇక్క తిరుత్తణి స్వామి ప్రసాదంగా ఇచ్చే విభూతి ప్రతిరోజు నుదుటిన ధరిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. కావున ప్రతి ఒక్కరూ ఈ తిరుత్తణి క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. సంవత్సరానికి ఒకసారి తీర్థయాత్రలు చేయడం శుభదాయకం. సర్వం శివం శివం సర్వం.